Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా డ్వాక్రా మహిళలకు ఇచ్చేటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఈ లోన్స్ పైన వడ్డీ అయితే పెరగడం లేదండి. రీసెంట్గా ఆర్బీఐ నుంచి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ యొక్క అప్డేట్ చూసుకుంటే కనుక రెపో రేట్ అనేది ఆర్బీఐ అయితే పెంచట్లేదండి. సో ఈ సంవత్సరం కూడా 6.5%గా అయితే రెపో రేట్ అయితే ఉంచింది. అయితే దీనివల్ల డ్వాక్రా మహిళలకి లబ్ధి ఏంటంటే, సో డ్వాక్రా మహిళలు తీసుకునే లోన్స్ ఏవైతే ఉన్నాయో బ్యాంకుల నుంచి ఈ యొక్క బ్యాంక్ అనేది రేట్లు అయితే ఇంట్రెస్ట్ రేట్లు అనేది పెంచట్లేదండి. సో సేమ్ రేట్లకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. 2023లో ఎట్లాంటి లోన్స్ అయితే తీసుకున్నారో డ్వాక్రా మహిళలు, సో ఆ లోన్స్ పైన జనరేట్ చేసిన ఇంట్రెస్ట్ ఎంత అయితే ఉందో సేమ్ అదే సేమ్ రీతిలో ఈ యొక్క 24లో కూడా రెపో రేటు అలా ఉంచారు కాబట్టి 6.5%గా డ్వాక్రా మహిళలు తీసుకునే లోన్స్లో కూడా ఈ యొక్క రెపో రేటుతో మనకి ఇంట్రెస్ట్ అనేది పెరగడం అయితే జరగదండి. సో డ్వాక్రా మహిళలు తీసుకునే లోన్స్ ఏవైతే ఉన్నాయో ఉన్నత లోన్ కావచ్చు, అదేవిధంగా శ్రీనిధి లోన్స్ కావచ్చు, అదేవిధంగా డ్వాక్రా పొదుపు లోన్స్ ఏదైతే ఇస్తుంటారో సంఘాలకి ఈ యొక్క లోన్స్ పైన కూడా ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ పడదండి. సో దీనివల్ల సో ఆర్బీఐ అయితే రీసెంట్గా అయితే ఈ యొక్క రెపో రేట్ని అయితే పెంచట్లేదని చెప్పేసి అయితే అప్డేట్ అయితే చేసిందండి. సో ఈ యొక్క అప్డేట్ అనేది డ్వాక్రా మహిళలందరికీ కూడా శుభార్తనే గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.